నమస్కారం. ఈరోజు మనం Active Voice గురించి సింపుల్గా, ఈజీగా నేర్చుకుందాం. సరే, ముందుగా ఈ ప్రశ్న చూడండి. ఒక వాక్యంలో పని ఎవరు చేస్తున్నారు? దీనికి జవాబు చాలా సింపుల్. ఎప్పుడైతే కర్త అంటే సబ్జెక్ట్ పనిని చేస్తుందో అదే Active Voice. అంటే పని చేసేవాళ్లు వాక్యంలో ముందొస్తారన్నమాట. సింపుల్ కదా? దీని స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, సబ్జెక్ట్, తర్వాత వర్బ్, ఆ తర్వాత ఆబ్జెక్ట్. ఇదిగో మొదటి ఉదాహరణ. ఆమె పాట పాడుతుంది. ఇక్కడ పనిచేసేది ఆమె. రెండోది చూడండి, రామ లేఖ వ్రాశాడు. ఇక్కడ పనిచేసిందెవరు? రామ్. ఇంకొకటి, వారు క్రికెట్ ఆడారు. ఇక్కడ క్రికెట్ ఆడింది వారు. సో కర్త క్లియర్గా ఉంది. సరే, ఇప్పుడు ఇంగ్లీష్ నుండి తెలుగులోకి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. She reads a book అంటే ఆమె పుస్తకాన్ని చదువుతుంది. ఇక్కడ కూడా కర్త ముందే ఉంది. అలాగే He cooked food. తెలుగులో అతను వంట చేశాడు. చాలా స్పష్టంగా ఉంది కదా? ఇక They will build a house అంటే వారు ఇల్లు కట్టుతారు. గుర్తుంచుకోండి, కర్మను కర్తగా మారిస్తే ప్యాసివ్ అవుతుంది. అసలు Active Voice ఎందుకు వాడాలి? ఎందుకంటే వాక్యాలు క్లియర్గా, డైరెక్ట్గా ఉంటాయి. సరే, ఒక్కసారి రివైజ్ చేద్దాం. కర్త పనిచేస్తుంది. స్ట్రక్చర్: కర్త, క్రియ, కర్మ. వాక్యం సూటిగా ఉంటుంది. వ్యాకరణం నేర్చుకుంటే భాష మీద మంచి పట్టొస్తుంది. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి.